Hi friends, welcome to my vlog, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరు బాగుంటారు. So good morning to all. So ఇవాళ అయితే నేను మా బాబుకి రెడీ చేస్తున్నాను స్కూల్ పంపించాలని చెప్పి ఇక్కడ. సో వాడికి టిఫిన్లో అయితే ఇడ్లీ చట్నీ పెట్టాను, అలాగే వేరే టిఫిన్లో అయితే కొన్ని ఫ్రూట్స్ అండ్ డేట్స్ పెట్టాను. సో 2 బ్రేక్స్ అవుతాయి అన్నమాట, ఒకటి బ్రేక్ఫాస్ట్కి ఇంకా ఒకటి ఫ్రూట్ బ్రేక్. సో వాడైతే రెడీ అయిపోయాడు, చాలా నిద్రలో కూడా ఉన్నాడు. మార్నింగ్ 6:40కే బయలుదేరాలి. సో ఇక్కడ మా పాప అయితే పడుకొని ఉంది. సో తనకి అలా మెల్లిగా లాక్ చేసి ఇంట్లోనే వాడికి దిగబెట్టడానికి వెళ్తాను డైలీ, ఎందుకంటే వాళ్ళ డాడీ అయితే అవైలబుల్గా ఉండరు, అసలు డ్యూటీలే ఉన్నాయి, టైం మొత్తం వెళ్ళిపోతుంది. నైట్ డ్యూటీ వెళ్ళున్నారు కాబట్టి నేనే వెళ్తున్నా, డైలీ నేనే వెళ్తాను. సో ఇక్కడ బాయ్ చెప్తున్నాడు, బస్ అయితే వచ్చేసింది. బాయ్ చెప్తున్నాడు. నాతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాడు, బస్ ఎక్కిన తర్వాత కొంచెం ఏడుపు ముఖం అనేది పెడతాడనమాట వాడు. సో ఇలా బస్ మా డిఫెన్స్ ఫోర్స్కి వేరేగా మా పిల్లలకి అయితే బస్ ఇలా వస్తుంది స్కూల్ పికప్ చేయడానికి. సో బాయ్ అయితే చెప్తున్నాడు. బస్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి అన్ని పనులు చేసుకోవాలి మార్నింగే. సో వర్షం పడి ఉంది, అందుకే క్లైమేట్ కూల్గా ఉంది. సో ఇక్కడ అన్ని పనులు చేసిన తర్వాత హాస్పిటల్కి అయితే బయలుదేరాను. సో మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీ నుంచి వచ్చి ఇంకా మాకు హాస్పిటల్ తీసుకెళ్లారు. సో ఇక్కడ పాప ఆడుకుంటుంది టాయ్ పైన. సో నాకైతే చాలా హెల్త్ బాగాలేదు, సో అందుకే ఒకసారి చూపించడానికి వెళ్ళాను. సో సాయంత్రం అయితే ఒక బర్త్డే పార్టీ ఉంది. సో మా ఇంటి ముందే ఇల్లు అనమాట. మా నేబర్స్ అంటే అన్నయ్య వదిన అంటాను, వాళ్ళకి చాలా మంచి బాండింగ్ ఉంది వాళ్ళతో. సో వాళ్ళ పాప బర్త్డే పార్టీ. సో నేను మా ఆయన కలిసి ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం. So chicken dum biryani plus chicken curry అనమాట. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అలాగే అన్నయ్య వాళ్ళందరూ కలిసి డెకరేషన్ చేస్తున్నారు, బలూన్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. చాలా అంటే వేడిగా ఉంది, సమ్మర్ ఎక్కువ ఢిల్లీలో ప్రజెంట్ అయితే. ఫుడ్ అయిపోయిన వెంటనే మా వదిన అయితే పిల్లలకి ముందే తినబెట్టేస్తుంది. సో బలూన్ చూడండి ఎంత బాగుంది, బేబీ గర్ల్ బర్త్డే కాబట్టి పింక్ కలర్ బలూన్ సెట్ చేశారు. మా దర్శిత్ అయితే చాలా కష్టపడేస్తున్నాడు. సో ఇక్కడ డెకరేషన్ అన్నీ చేస్తున్నారు అన్నీ వాళ్ళందరూ కలిసి. సో ఫైనలీ నేనైతే రెడీ అయిపోయాను, సాడీ వేర్ చేశాను. నాకు సాడీ వేర్ చేయడం అంటే చాలా ఇష్టం, నాకే కాదు మా ఆయన కూడా చాలా ఇష్టం నన్ను సాడీలు చూడాలంటే. సో ఫైనలీ రెడీ అయ్యి వెళ్ళిపోయాము. మా ముందెళ్ళే ఇలా ఫ్రంట్ టు ఫ్రంట్ ఆపోజిట్లో ఉంటామన్నమాట. సో వదిన పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఎంత బాగుంది చూడండి మా అమ్ము. సో తనకి ముద్దుగా అయితే అమ్ము అని పిలుస్తాము. సో ఇక్కడ మా దిషు కూడా రెడీ అయిపోయింది. దిషుకి అయితే చాలా బ్యూటిఫుల్ ఫ్రాక్ వేసాను. ఇవాళ అయితే చాలా బుద్ధిగా ఉంది అసలు మా పాప, చాలా బుజ్జిగా ఉంది. సో ఇక్కడ పిల్లలందరూ ఫోటో దిగుతున్నారు. సో బేబీ గర్ల్స్ అయితే ఫోటో దిగడంలోనే బిజీగా ఉన్నారు అండ్ బాయ్స్ మొత్తం ఫోన్లోనే బిజీగా ఉన్నారు. సో ఫైనలీ కేక్ అయితే వచ్చేసింది. పిల్లలందరూ ఎక్సైటెడ్గా ఉన్నారు. సో కేక్ చూడగానే నాకు చాలా నచ్చింది, అంత బాగా ప్రిపేర్ చేశారు కేక్కి. పాప పేరు సుహాసిని అండ్ కేక్ కూడా చాలా టేస్ట్గా కూడా ఉండే.
సో ఫైనల్లీ ఇంకా కేక్ కటింగ్ అయితే రెడీ అవుతున్నారు. సో తనైతే చాలా హ్యాపీ అయిపోయింది. సో మా దిశు అయితే వాళ్ళ డాడీ దగ్గర నుంచి కిందకి దిగి ఇంకా కేక్ దగ్గరికి వచ్చింది. బట్ చాలా డీసెంట్ మా పాప అయితే. అసలు కేక్ దగ్గరికి వెళ్ళి ఏదైనా వేణు పెట్టడం ఏం చేయలేదు, దూరం నుంచి పళ్ళకి చూస్తుంది పళ్ళకుండే అలా. సో పిల్లలందరూ ఎప్పుడు కేక్ కటింగ్ అవుతుంది, ఎప్పుడు తింటామని ధ్యాసలోనే ఉన్నారు. మా దిశకు చూడండి అక్కడే నిలబడి ఉంది, అందరికీ చూస్తుంది. సో ఇక్కడ అన్నయ్య వదిన ఇద్దరు స్టిల్స్ దిగుతున్నారనమాట. నేనైతే ఫ్యాన్ ఆన్ చేశాను, చాలా వేడిగా ఉందని చెప్పి. సో పిల్లలందరూ నా వ్లాగ్లో హై అని చెప్తున్నారు మీకు. సో ఫైనలీ కేక్ కటింగ్ అయితే వచ్చేసారు పిల్లలు. సో ఒక బాబు ఒక పాప, పాప పెద్ద బాబు చిన్నోడు. సో ఇక్కడ క్యాండిల్స్ అన్నీ సెట్ చేస్తున్నారు. సో ఆమెకి ఇప్పుడు 7 కంప్లీట్ అవుతుంది. సో ఫైనలీ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో కేక్ కటింగ్ అయిన వెంటనే మొత్తం స్ప్రే అనేది వేసేస్తున్నారు. సో కేక్ ఎక్కడ పాడైపోతుందని చెప్పి మా వదిన అయితే సాడీ కొంగుతో అలా కవర్ చేస్తుంది. ఎందుకంటే అవి కెమికల్స్ ఉంటాయి, మళ్ళీ అవే తింటే ప్రాబ్లం అవుతుందని చెప్పి అన్నయ్య వదిన కలిసి ఇద్దరు సేవ్ చేస్తున్నారు కేక్ని. సో ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం మేము మా. సో ఫ్రెండ్స్ ఫైనలీ కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి బ్లాస్ట్ చేస్తున్నారు. బట్ ప్రతిసారి నేను బర్త్డే పార్టీలో చూసింది ఏంటంటే ఒకటి బ్లాస్ట్ అవుతుంది, ఇంకొకటి బ్లాస్ట్ అవ్వదు. సో మా ఆయన అలాగే హోల్డ్ చేసి పైనుంచి అలాగే విసిరేశారనమాట. సో ఇలా బర్త్డే పార్టీ అయితే సెలబ్రేట్ అయిపోయింది. అండ్ ఎప్పుడైతే కొన్ని ఫొటోస్ దిగుతున్నారు. అండ్ అలాగే కేక్ అయితే మా అమ్మ వాళ్ళ మమ్మీ డాడీకి పెడుతుంది. సో తను నా డాన్స్ పార్ట్నర్ కూడా. కొన్ని వీడియోస్లో మీరు చూసుంటారు నాతో డాన్స్గా, అంటే తనకి డాన్స్ బాగా ఇష్టం. సో నా పార్ట్నర్గా చేస్తుంది అలాగా. సో ఫైనల్లీ నేను మా ఆయన తనకి బర్త్డే గిఫ్ట్ ఇచ్చేసాము అండ్ కేక్ తినబెడుతున్నాము ఇక్కడ. సో ఈ 2 ఫ్యామిలీస్ అంటే మా అన్నయ్య వాళ్ళు మేము, అంటే యాజ్ అ ఫ్రెండ్ మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్ అతను. సో అలా అన్నయ్య వదిన అని పిలుస్తాను. చాలా మంచి బాండింగ్ ఉంది మా మధ్యన అయితే. 5 years నుండి ఢిల్లీలో ఇలా కలిసే ఉంటున్నాం మేము. సో వాళ్ళకి పాప బాబు, మాకి పాప బాబు. సో చాలా మంచిగా ఈ టైం అయితే స్పెండ్ అయింది 5 years. And తొందరలోనే మా అందరికీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో చాలా మిస్ అవుతాను ఈ ఫ్యామిలీ అయితే. నాకు ఏ కష్టం వచ్చినా, హెల్త్ బాగాలేకపోయినా, ఏమైనా నాకు బాగా చూసుకున్నారనమాట. చాలా సపోర్ట్, చాలా హెల్ప్ ఇచ్చారు. సో మనం మన ఫ్యామిలీతో చాలా దూరం ఉంటాం కాబట్టి మన నేబర్సే మనకి ఫ్యామిలీ, వాళ్ళతో ఎప్పుడైనా మంచిగా ఉండాలి. సో మాకే కష్టం వచ్చినా అన్నయ్య వదినలు చూసుకుంటారు, వాళ్ళకి ఏం కష్టం వచ్చినా మేము చూసుకుంటాం అనమాట. సో నెక్స్ట్ యూనిట్లో ఇలాంటి ఫ్యామిలీ దొరుకుతుందో లేదో నాకు, బట్ ఎప్పటికైనా నాకు గుర్తుండిపోతారు వీలైతే. సో అలా అలా నెక్స్ట్ ఇంకా ఫ్రెండ్స్ వచ్చి గిఫ్ట్ ఇస్తున్నారు ఇక్కడ. సో మా దిశకు చూడండి ఫ్లవర్ దొరికింది, బర్త్డే ఫ్లవర్, తనతో ఆడుకుంటుంది తను.
సో మాకు ఇక్కడ ఢిల్లీలో ఇలా ఆ డిఫెన్స్ ఫోర్స్లో అయితే ఏ సెలబ్రేషన్స్ ఏమి ఉండవు ఎక్కువగా. సో బర్త్డే పార్టీసే మాకు బిగ్ సెలబ్రేషన్స్ అని అనిపిస్తుంది. సో ఎవరు బర్త్డే పార్టీ వచ్చినా మేము ఎక్సైటెడ్గా ఉంటాము, ఇంకా పార్టీ అవుతుందని, పిల్లల బర్త్డే పార్టీ ఎక్కువగా. సో ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో మా దిశ అయితే కేక్ మీద కేక్ తినుకునే ఉంది, అసలు ఇంకా ఫుడ్ తిందు అనుకుంటున్నాను నేనైతే. మా దర్శిత్ కేక్ ఎంత ఇష్టం అంటే కేక్ దగ్గరే ఉన్నాడు, అసలు కేక్ దగ్గర నుంచి కదలడం లేదు, అంటే <laughs> చుట్టూ తిరుగుతుంటాడు. అండ్ వాడికి అందరికంటే ఫేవరెట్ మామ వాడుతూనే ఉన్నాడు అనమాట, శేఖర్ అన్య అని. అంటే మా ఇంటి పైన ఫ్లాట్లో ఉంటారు. వాడికి చాలా ఇష్టం ఆ అన్నయ్య అంటే, బెస్ట్ మామ అంటాడు ఎప్పుడైనా. సో వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ లేదు, ఊర్లో ఉందన్నమాట. సో అతనికి సపోర్ట్గా మా బాబు వెళ్ళున్నాడు యాజ్ అ ఫ్యామిలీ. సో నేనైతే కొన్ని ఫొటోస్ అలా తీస్తున్నా అన్నీకి. సో ఫైనలీ అన్నీ ఒక బొట్టు అయితే పెట్టేస్తున్నారు కేక్తో. అమ్మకి అయితే పెట్టలేం కాబట్టి వాళ్ళ డాడీకి అయితే పెట్టేశారు అలా. సో చాలా ఫన్నీగా అనిపించింది నాకు ఇది. సో వద్దు వద్దు అన్న, బాగున్నారు అన్నీ అయితే. సో నెక్స్ట్ ఇక్కడ అయితే కేక్ కట్ చేస్తున్నాం అందరికీ సర్వ్ చేయడానికి. దిషుకి చూడండి అక్కడే కూర్చుంది, ఇంకా ఏమీ లాగదు ఏమీ తీయదు, బట్ డీసెంట్గా అక్కడే కూర్చుని ఉంటుంది. నాకు ఇస్తారు ఇస్తారని వెయిట్ చేస్తుంటుంది. సో మా దిషు అయితే ఇక్కడ వాళ్ళ డాడీతో అయితే కూర్చుంది. వాళ్ళ డాడీ అయితే కేక్ తినబెడుతున్నారు తనకి. సో చూడండి ఎలా తింటుంది నా బుజ్జి తల్లి. సో తనకైతే తన బర్త్డే ఫ్రాక్ ఇది, అస్సలు వేసుకోవడానికి ఇష్టం లేదు, అయినా వేశాను. ఒక 2 గంటల నుంచి అయితే చాలు అనుకున్నా. సో కేక్ చూసేటప్పటికి అన్నీ మర్చిపోయింది తను ఫ్రాక్ గురించి, మంచిగా కేక్ తినుకుంటుంది. సో ఇక్కడ ఇంకా ఫుడ్ తినడానికి ప్రిపేర్ అవుతున్నారు పిల్లలందరూ, ప్లేట్ అయితే పట్టుకున్నారు. సో చికెన్ అండ్ చికెన్ బిర్యానీ సింపుల్గా. సో ఇక్కడ అందరు పిల్లలందరూ తింటున్నారనమాట. సో ఫస్ట్ పిల్లలందరూ, తర్వాత లేడీస్, తర్వాత అలా జెంట్స్. సో మా దిషు చూడండి, అసలు బర్త్డే పార్టీ అయిన వెంటనే ఇంకా బట్టలు చేంజ్ చేసింది, తీసేయమనింది ఇంకా. సో తను యూనిఫామ్లో వచ్చేసింది అనమాట. మంచిగా డాన్స్ చేస్తుంది. అందరు పిల్లలు లోపల రూమ్లో డాన్స్ చేస్తుంటే నేను షూట్ చేశాను. తనకు తెలియదు నేను షూట్ చేస్తున్నానని చెప్పి. తను డాన్స్ చూడండి అసలు ఫన్నీగా ఉంది. ఏమో ఎంత మంచి మంచి స్టెప్లు వేస్తుంది అసలు నా బుజ్జి తల్లి. She is a darling for me. నాకు తను పుట్టిన తర్వాత నాకు అన్నీ ఇంకేం వద్దు నా లైఫ్లో అనిపించింది. So by God grace. So ఇక్కడ వాళ్ళ డాడీకి వేస్తే అసలు తినడం లేదు, నాకు తినబెట్టు నాకు తినబెట్టు అంటుంది. సో ఇంటికాడ కూడా ఇలాగే చేస్తుంది ఎప్పుడైనా వాళ్ళ డాడీ తిన్నప్పుడు వాళ్ళ డాడీ దగ్గరే ఉంటుంది. తను తినేసినా కూడా మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తింటుందన్నమాట. సో డాటర్ అండ్ ఫాదర్కి ఉన్న రిలేషన్షిప్ అది, లవ్లీ రిలేషన్షిప్. సో ఇక్కడ అన్ని వాళ్ళందరూ కూడా ఫుడ్ తినేసారు. టైం అయితే 11-12 అలా అయిపోయింది. సో I hope మీకు ఈ వ్లాగ్ నచ్చుంటుంది. So like, share and